దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు 22వ అధ్యాయము మొదటి వచనం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దినమున ఉదయకాలంలో ఇటు రీతిగా సజీవ సంఖ్యలో ఉంచబడి నిన్ను స్తుతించడానికి, ప్రభువా నీ వాక్యమును ధ్యానించడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ రోజులో జరగబోయేటువంటి ప్రతి ఆపదల నుండి, కీడు నుండి మమ్ములను తప్పించండి ప్రభువా. ఈ రోజంతా మీ చిత్త ప్రకారం మేము నడవడానికి కృప దయచేయండి. మేము చేసేటువంటి ప్రతి పనిలో నీ ఆలోచన ఉండాలి, నీ సహాయము కావాలి ప్రభువా, నీ తోడు మాకు కావాలి. అటు రీతిగా మాకు సహాయం చేయండి ప్రభువా. బలహీనులను ముట్టి బాగు చేయండి ప్రభువా, నీకు స్తోత్రములు. క్రైస్తవులముగా మీ పేరు పెట్టబడిన వారముగా మంచి సాక్ష్యము కలిగి ఉండడానికి కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానములో గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు. ఈ భూమి మీద ఎంతోమంది ఐశ్వర్యవంతులు అనబడిన వారు, కోటీశ్వరులు అనబడిన వారు మరణించారు. కానీ ఎవరి పేరు మనం చెప్పుకుంటాం? నీతిగా, భక్తిగా, యథార్థతగా బ్రతికిన వారి పేర్లు మనం చెప్పుకుంటాం. అదే రీతిగా దేవుని ఒక వాక్యంలో ఒక మాట ఉంది, నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును అని. అయితే మంచి పేరు అనగా అర్థం ఏమిటంటే, మనకు పెట్టబడినటువంటి పేరులో మంచి అర్థమునిచ్చే పేరు అని కాదు, మంచి సాక్ష్యము అని అర్థం. మనిషికి సాక్ష్యము చాలా ప్రాముఖ్యమైనది. మనిషికి ఏముంది, అతడు ఈ భూమి మీద ఏం సంపాదించాడు, ఎన్ని కోట్లు సంపాదించాడు అనేది మంచి సాక్ష్యం కాదు. బ్రతికినంతకాలం ఎంత నీతిగా, భక్తిగా, యథార్థతగా జీవించాడు అనేది ప్రభు చూస్తారు, తర్వాత ప్రజలు కూడా చూస్తారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము నీతిమంతులము కాదు, కానీ ప్రభును తెలుసుకున్నాం కాబట్టి ఆయన ద్వారా మనం నీతిమంతులు అయ్యాం. ఆ నీతిని మనం నిలబెట్టుకోవాలి. ప్రభువారు మనకు యథార్థతనిచ్చారు. ఆ యథార్థతను మనము కాపాడుకోవాలి. ప్రభునందు ప్రియులారా, యెషయా గ్రంథం 4వ అధ్యాయము 3వ వచనములో, సీయోనులో శేషించిన వారికి, యెరూషలేములో నిలవబడిన వారికి, అనగా జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడు అని పేరు పెట్టబడును అని వ్రాయబడి ఉంది. ఆ సంఖ్యలో మనముంటామా? ఆ శేషించిన వారిలో మనము ఉండాలి కదా. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధుడు, పరిశుద్ధురాలు అని మనకు పేరును ప్రభువారు మనకిస్తున్నారు. నిజంగా ఆల్రెడీ మనకిచ్చారు. ఆ పేరును మనం పోగొట్టుకోకుండా పరిశుద్ధత కలిగి, మన ప్రభువు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలని ప్రభువు పేరిట నేను తెలియచేయుచున్నాను. యాకోబు మోసగాడే, అయితే ప్రభును ఆశ్రయించిన కారణాన ఆ మోసగాడు మంచివాడిగా ఇశ్రాయేలుగా పిలువబడ్డాడు కదా. ఈ రోజున మనము అదే యాకోబును, యాకోబు సంతతిని మోసగాళ్ళగా మనం చూడట్లేదు. ఆ యాకోబు సంతానమే ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలు జాతి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనిషి పుట్టిన తర్వాత పాపములు చేయక మానడు. అయితే పాపము చేయకపోయినా ఆది నుండి పాపం వస్తుంది. ఆ పాపాన్ని ప్రభువారు క్షమించి ఆయన ఆశ్రయించినట్లయితే పరిశుద్ధులుగా, మంచి సాక్ష్యము కలిగిన వారిగా చేస్తారు. అటువంటి మంచి పేరు, సాక్ష్యము మనము కలిగి ఉందుముగాక. God bless you. Praise the Lord.